సార్ నమస్తే అండి. నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మేము ముందుకు ఇప్పుడు ఒక డిటీసీపీ వెంచర్ని పరిచయం చేయబోతున్నాను. ఇది ఎగ్జాక్ట్గా మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మనకు ఎగ్జిట్ 15 నుంచి జస్ట్ ఒక 5 మినిట్స్లో డ్రైవింగ్లో ఉండొచ్చు. ఇదంతా కూడా మంచి విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నటువంటి ఏరియా అండి. ఈ పక్క కనిపిస్తున్నది మనకు కన్వెన్షన్ హాల్. ఇది అండి sir plot north facing, 300 square yard sir. ఇది డిటీసీపీ ఫైనల్ అప్రూవ్డ్. దీని చుట్టూ కూడా మొత్తం విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి అండ్ హెచ్ఎండిఏ వెంచర్స్ ఉన్నాయి. ఇది కనిపించేది హెచ్ఎండిఏ వెంచర్. అండ్ దాంట్లో కూడా ఒక కన్స్ట్రక్షన్ అయింది, ఒకసారి చూడండి సార్. దాంట్లో ఉంటున్నారు కూడా. అది ఇది ఎగ్జాక్ట్గా మనకు ఈ వెంచర్ ముందు మాస్టర్ ప్లాన్లో 100 ఫీట్ రోడ్ ఉంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్గా ఇటు village to village connectivity road, ఇప్పుడు ప్రజెంట్ 40 ఫీట్ రోడ్. అది మాస్టర్ ప్లాన్లో వచ్చేసి హెచ్ఎండిఏ వెంచర్ ప్లాట్, దాంట్లో 100 ఫీట్ రోడ్డు. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు టూ ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్, మనకు విల్లా ప్రాజెక్ట్స్. ఒకటి వచ్చేసి మనకు 60 ఎకర్స్ అండ్ ఇంకొక ప్రాజెక్ట్ వచ్చేసి 20 ఎకర్స్. ఆల్మోస్ట్ కంప్లీట్ సిచ్యువేషన్లో ఉన్నాయి అవి ఆల్రెడీ. దాంట్లో మనకు 4 CR for villa. కాబట్టి ఈ ఏరియాలో మనకి ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంది, 300 square yard sir. Rate వచ్చేసి 14,500, నెగోషియేషన్ ఉంటుంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. ఇది క్లియర్ టైటిల్. ఇది మనకు ఇటు తుక్కుగూడ నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంది సార్ ఇదంతా కూడా. కాబట్టి మంచి ప్లాట్ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా మనకు హెచ్ఎండిఏ లిమిట్లో ఉన్నటువంటి ఏరియా. ఇదంతా R1 zone. And దీంట్లో డ్రైనేజ్ ఉంది అండ్ బ్లాక్ టాప్ రోడ్స్ ఉన్నాయి ఈ వెంచర్లో. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఇదంతా హెచ్ఎండిఏ వెంచర్ సార్. ఇది మనకు ఈ వెంచర్లో 100% విల్లా ప్రాజెక్ట్స్, విల్లాస్ అంటే ఇండిపెండెంట్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది సార్. ఇది సార్ మనం చెప్పినటువంటి విల్లా ప్రాజెక్టు. ఒక్కసారి చూడండి, దీంట్లో ఆల్మోస్ట్ కంప్లీట్ దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఇది మనకు ఈ వెంచర్కి అక్కడికి మనకు జస్ట్ ఒక 200 మీటర్ డిస్టెన్స్ అని చెప్పొచ్చు. దీంట్లో ఒక్కసారి చూడండి సార్, విల్లాస్ G+2 constructions ఉన్నాయి. ఈ చుట్టూ కూడా హెచ్ఎండిఏ వెంచర్స్ ఉంటాయి. దీంట్లో కూడా ఒక కన్స్ట్రక్షన్ అయింది, ఒకసారి చూడండి బ్యాక్ ఆపోజిట్లో. కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు సార్. ఇది సార్ మనం ఇందాక చెప్పినటువంటి ఇది కన్వెన్షన్, ఏసీ కన్వెన్షన్. ఇది 300 స్క్వేర్ యార్డ్ సార్. మళ్ళీ కూడా చెప్తున్నాను, 300 square yard, 14,500, negotiation ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలను వదులుకోవద్దండి. మంచి మంచివి ముందుకు రావాలంటే మాకు చిన్నగా లైక్ చేయండి, షేర్ చేయండి సార్. ఇది క్లియర్ టైటిల్ అని కూడా మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నాను. ఇది మనకు అంతా కూడా బిఫోర్ మహేశ్వరానికి ఉంటుంది. ఇటు శంషాబాద్ నుంచి రావచ్చు, గచ్చిబౌలి నుంచి రావచ్చు. మనకు గచ్చిబౌలి నుంచి ఇక్కడికి జస్ట్ హార్డ్లీ మనకు ఒక 20 మినిట్స్లో రావడానికి ఆస్కారం ఉంటుందని చెప్పొచ్చు. Thank you sir.